ఇక అమెరికా టారిఫ్లతో నష్టపోతున్న ఆక్వా రంగాన్ని ఆదుకునేందుకు ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుంది. ఆక్వా రైతుల సంక్షేమం కోసం ప్రత్యేక ప్రణాళికలు, సబ్సిడీలు, మార్కెట్ అవకాశాల కల్పన, అంతర్జాతీయ మార్కెట్లపై ప్రత్యేక దృష్టి పెడుతుంది. ఇందులో భాగంగానే ఆస్ట్రేలియాతో భారత్ ఆక్వా ఒప్పందం కుదుర్చుకుంది. రైట్, ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా కృష్ణా జిల్లా స్పెషల్ కరస్పాండెంట్ కేవి కృష్ణారావు లైవ్లో అందిస్తారు. కృష్ణారావు, చెప్పండి.
Good morning madam. Aqua aquaculture ఇటీవల కాలంలో చాలా క్లిష్ట పరిస్థితుల్లోకి వెళ్ళింది. ఎందుకంటే దేశానికి మారక ద్రవ్యాన్ని తెచ్చిపెట్టడంతో పాటు ఆక్వా రైతులకు అధిక లాభాలని తెచ్చే ఆక్వా రంగం ఇటీవల అమెరికా తీసుకున్న నిర్ణయంతో కుదేలైంది. అమెరికా సుంకాలు పెంచేయడంతో మన నుంచి, భారతదేశం నుంచి అమెరికాకి, ముఖ్యంగా అమెరికాకి ఈ ఆక్వా ఎగుమతులు తగ్గిపోయాయి. ఆక్వా ఎగుమతులు తగ్గిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో తీర ప్రాంతం అంతా, ఈ కోస్తా ప్రాంతం అంతా కూడా ఎక్కువ ఆక్వా కల్చర్ చేస్తారు. ఇటు నెల్లూరు నుంచి ఇటు విశాఖపట్నం వరకు కోస్టల్ ఏరియాతో పాటు నాన్ కోస్టల్ ఏరియాలో కూడా ఈ ఆక్వా కల్చర్ చేస్తారు. ఈ ఆక్వా కల్చర్ చేసే రైతాంగం అంతా కూడా అమెరికా నిర్ణయంతో కుదేలైపోయి ఆ సాగుకి, ఆక్వా సాగుకి దూరం అయ్యే పరిస్థితులు ఏర్పడ్డాయి. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్న తీసుకున్న చొరవ, దీని ఫలితంగా ఇప్పుడు ఆస్ట్రేలియాకు మన ఎగుమతులు, మన మన భారత్ నుంచి ఎగుమతులు వెళ్ళటానికి చర్యలు తీసుకున్నారు. ఇది శుభ పరిణామంగా ఆక్వా రంగం మరింత మళ్ళీ ఉధృతం అవటానికి ఆశలు చిగురిస్తున్నాయి.
కృష్ణారావు, అంటే ప్రభుత్వం ఇప్పటికే రైతులు నష్టపోకుండా కూడా కొన్ని ప్రత్యేక ప్రణాళికలు అయితే సిద్ధం చేసినట్టు తెలుస్తుంది. దాని గురించి అప్డేట్స్ ఏంటి?
ఇది ప్రణాళికలు అంటే రైతు రైతులకి రైతుని అన్ని విధాలా ప్రోత్సహించాలని, ముఖ్యంగా కోస్తా బెల్ట్ లో ఉన్న కోస్తాలో ఉన్నటువంటి తీర ప్రాంతంలో ఎక్కువ మంది ఈ లాభాలు గడించడంతో పాటు రాష్ట్రానికి మంచి ఆదాయాన్ని, దేశంతో ఆదాయంలో ఉన్నటువంటి ఆక్వా రంగాన్ని ఆదుకోవాలని ఈ ప్ర కొన్ని ప్రణాళికలు చేసింది. ఏదైతే క్రాప్ హాలిడే ప్రకటించే పరిస్థితి వచ్చింది ఆక్వా రైతులు. ఇటు మచిలీపట్నం, భీమవరం, ఇటు ఏదైతే ఉందో ఇటు గుంటూరు జిల్లా, ఇటు ప్రకాశం, నెల్లూరు నుంచి ఇటు భీమవరం, కాకినాడ వరకు కూడా ఆక్వా రైతులంతా కూడా ఒక సమావేశం పెట్టుకుని ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోకపోతే, ఈ దీని మీద నిర్ణయం తీసుకోకపోతే మేము ఈ ఆక్వాని క్రాప్ హాలిడే ప్రకటిస్తామని కూడా ప్రకటించారు. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళకి కొన్ని ఇది తీసి కొన్ని పథకాలు పెట్టి వా రైతులకి ఎలాంటి ఆధారపడవద్దు, అన్ని విధాలు అందుకుంటామని చెప్పేసి ప్రభుత్వం అయితే ముందుకు వచ్చింది. దాంట్లో భాగంగా ముఖ్యంగా ఏంటంటే ఎగుమతులు ఆగిపోవటం, ఏ ఎగుమతులు ఆగిపోవటం, అట్లాగే వాళ్ళకి వాళ్ళకి సరైన ప్రోత్సాహాలు లేకపోవడంతో ఆ ఎగుమతుల్ని పెంచడం కోసం ప్రయత్నాలు జరిగినాయి. ఏదైతే అమెరికా సుంకాలతో అమెరికా ఎగుమతులు తగ్గిపోయిన తర్వాత అటు చైనా, రష్యా, కొత్తగా ఇప్పుడు ఆస్ట్రేలియా, ఆస్ట్రేలియా నుంచి ఎగుమతులు పెంచడం మూలంగా ఈ తెల్లమొత్తున్న తెల్ల ఇప్పుడు తెల్లమొత్తం ఉన్న రొయ్యలు, అట్లాగే యాంటీబయాటిక్ వాడే రొయ్యలని మన దేశం నుంచి ఎక్స్పోర్ట్ చేసుకోవట్లేదు.
దాని అదొక సమస్య అయితే అమెరికా సుంకం తగ్గించడం ఒక సమస్య. ఈ రెండు సమస్యలతో ఆక్వా రంగం కుదేలైంది. ఇప్పుడు వాటికి మోక్షం కలిగింది. రైతులు దాని మీద హర్షం వ్యక్తం చేస్తున్నారు.
అంటే ఇప్పటికే మనకి ఆస్ట్రేలియాతో ఒప్పందం కుదుర్చుకున్నట్టు తెలుస్తుంది. అంటే రైతులు ఏమంటున్నారు?
రైతులు ఇది ఇది ఆస్ట్రేలియాతో ఒప్పందం కుదుర్చుకున్నారు నిన్న. లా మంత్రి నారా లోకేష్ ఆస్ట్రేలియాతో ఉండటంతో ఈ ఫైలు అంతకుముందు నుంచి మూవ్ అవుతుంది. దీన్ని ఈయన ఆస్ట్రేలియా రెండు మూడు రోజుల పర్యటనలో భాగంగా దీని మీద ఒక ఒడంబడి కుదిరింది. ఇప్పుడు ఇండియా నుంచి ఆస్ట్రేలియాకి ఆక్వా రైతు రొయ్యలు ఏదైతే వనామీ ఉందో ఈ వనామీ రొయ్యలను ఎగుమతులు చేసుకోవటానికి అవకాశం కల్పించారు. ఒడంబడి కుదిరింది. దీని మూలంగా దాదాపు మన భారతదేశం నుంచి ఒక మన ఆంధ్రప్రదేశ్ నుంచే ఏడాదికి పది లక్షల టన్నుల ఆక్వా ఉత్పత్తులు ఎగుమతి అవుతాయి. రొయ్యలు, వనామీ రొయ్యలు పది లక్షల టన్నులు వెళతాయి. ఈ ఈ పది లక్షల టన్నులు రమారమి చాలా వరకు తగ్గిపోయినాయి. మళ్ళీ ఆ స్థాయిలో పెంచుకోవటానికి ఈ ఆస్ట్రేలియా ఒప్పందం, ఈ ఒడంబడిక ఉపయోగపడద్దని ఈ ఇందుకోసం మంత్రి మంత్రి లోకేష్ తీసుకున్న నిర్ణయం మాకు ఎంతో ఉపయోగకరం ఉందని మీ రైతులు భావిస్తున్నారు.
అంటే రైతులకి కొంత అవగాహన కల్పించేందుకు రిజర్వేషన్లు అలాగే బిల్లు కూడా తీసుకొచ్చినట్టు తెలుస్తుంది, జియో ట్యాక్స్ లాంటి దాని గురించి ఏంటి అప్డేట్స్?
ఆ జియో ట్యాక్స్ అట్లాగే ఇవన్నీ కూడా ఇప్పుడు లోకల్ గా ఉన్నటువంటి లోకల్ గా ఉన్న విషయాల మీద గవర్నమెంట్ పరంగా తీసుకునేటువంటి అన్ని చర్యలు, వాళ్ళకి కరెంటు కరెంటు ఫ్రీ ఇస్తున్నారు. అట్లాగే కొన్ని సబ్సిడీలు, సదుపాయాలు, సీడ్ విషయంలో కూడా వాళ్ళకి మంచి అవకాశం కల్పిస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వాళ్ళకి వచ్చింది ఎక్స్పోర్ట్ ప్రాబ్లం. ఎక్స్పోర్ట్ ప్రాబ్లం ఈ సుంకాలు పెంచడం మూలంగా వచ్చినటువంటి ప్రాబ్లం. ఇప్పుడు ఆ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. అటు రష్యా, చైనాతో ఆల్రెడీ ఒక అండర్స్టాండింగ్ ఉంది. ఇప్పుడు ఆస్ట్రేలియాతో కూడా ఎక్స్పోర్ట్ కి అవకాశం రావడంతో రైతులు మళ్ళీ తన ఉత్పత్తులు పెంచుకోవాలని, మార్కెట్ బాగుంటుందని ఆశిస్తున్నారు.
Right Krishnarao, thanks for the updates.